ప్రజలు తిరస్కరించినా మారని జగన్, ఉనికి కోసమే హత్య రాజకీయాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హింసకు పాల్పడ్డ కఠిన చర్యలు, ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరిక. రాష్ట్రంలో ఎవరు హింస హింస ఎవరు హింస కాకుండా పాల్పడినా హింసకు పాల్పడినా ఉక్కుపాదంతో అణిచివేస్తామని, శాంతి భద్రతల్ని కాపాడడంతో రాజీ పడబోమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. శాంతి భద్రతల్ని స్వయంగా పర్యవేక్షిస్తానని తెలిపారు. ప్రజలు పూర్తిగా తిరస్కరించిన వైకాపా అధ్యక్షుడు జగన్ ప్రవర్తనలో మార్పు లేదని, ఉనికి చాటుకోవడం కోసమే హత్య రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ముప్పై ఆరు మందిని హత్య చేశారంటూ జగన్ తప్పుడు ప్రచారం చేస్తుంటే మంత్రులు, తెలుగుదేశం పార్టీ నాయకులు గట్టిగా తిప్పి కొట్టవ తిప్పి కొట్టవడంపై తిప్పి కొట్టకపోవడంపై ఆయన కొంత అసహనం ప్రకటించారు. మరి ఏం చేస్తున్నారో అర్థం కాదు, కానీ జగన్ చేస్తున్న కౌంటర్లకు ఇటు కూటమి ప్రభుత్వం నుంచి కానీ, ఎంపీల నుంచి కానీ, మంత్రుల నుంచి కానీ, ఎమ్మెల్సీల నుంచి కానీ ఎక్కడ మళ్ళీ రీకౌంటర్ రావట్లేదు, మీరు ఏం చేస్తున్నారని గట్టిగానే అరుచుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఎంపీల పనితీరుపై మూడునాళ్ళకోసారి సమీక్ష, ఎంపీలు మంత్రులు సమన్వయంతో పనిచేయాలి, కేంద్రం నుంచి నిధులు ప్రాజెక్టులు తెచ్చేందుకు కృషి చేయాలి, ఒక్కో ఎంపీకి రెండు మూడు కేంద్ర ప్రభుత్వ శాఖల బాధ్యతలు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశంలో సీఎం చంద్రబాబు నిన్న కొంచెం హాట్ హాట్గానే అరుచుకున్నాడు అందరినీ.